Hi hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది తాంజం చూసి. ఇక్కడ ఏదో ఫెస్టివల్ లేదా ఇంకా సంథింగ్ ఏదైనా అకేషన్ అవ్వచ్చు అని చెప్పేసి. నిజమే, ఈరోజు మనం దీపావళి వీడియో చూస్తున్నాం. ఏంటక్క ఇంకా సంవత్సరం తర్వాత 2 సంవత్సరాల తర్వాత పెట్టొచ్చు కదా బాగుంటుంది అని చెప్పొచ్చు మీరు. వీడియో లాస్ట్లో చెప్తాను అసలు ఏం జరిగింది అనేసి. ఏంటమ్మా దీపావళి అయిపోయినా నెల రోజుల తర్వాత వీడియో పెడుతున్నావు, అసలు ఎవరు చూస్తారు? దీపావళి అయిపోయింది, నాగుల చవితి అయిపోయింది, ఇవన్నీ మేము మర్చిపోయాము. ఇప్పుడు డైరెక్ట్గా మేము సంక్రాంతి కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పేసి మీరు అనొచ్చు. బట్ నో ప్రాబ్లం, ఎందుకంటే నాకు ఇప్పుడే టైం దొరికింది. నేను ఈ వీడియో డిలీట్ చేయకూడదు అని చెప్పేసి అనుకుంటున్నా. Because video తీసినప్పుడు ఎంతో ఇంట్రెస్ట్గా వీడియో తీశాను. ఫైనల్లీ ఇన్ని రోజులకు టైం దొరికిందండి ఈ వీడియోకి ఆడియో ఇవ్వడానికి. ఈరోజు కూడా టైం ఎలా సెట్ అయిందంటే సిఓ సబ్ ఆర్డర్ అనమాట. ఈరోజు అందరూ కూడా మూవీకి వెళ్ళాలి అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయారు. అదే అండి, మా లైన్లోనే మేము 6 మెంబర్స్ కదా ఉన్నాము. అందులో 5 అయితే మూవీకి వెళ్ళిపోయారు. నేను మాత్రమే ఉండిపోయాను. Because నేను డ్యూటీ నుంచి లేటుగా రావడం మాత్రం ఇది రీజను. ఇది కూడా నాకు ఒక అందుకు బెనిఫిటే అయింది మూవీకి వెళ్ళకపోవడం. ఎప్పటి నుంచో డ్రాఫ్ట్స్లో పడున్న ఈ వీడియో ఆడియో ఇవ్వడానికి అయితే మంచి టైం దొరికింది. అండ్ ఒక అమ్మాయి అయితే మూవీ మధ్యలో నుంచే వచ్చేసింది. తను నాకు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. Because వీళ్ళందరి ముందు నేను వీడియో ఎప్పుడూ తీయలేదు అండ్ ఆడియో కూడా చేయలేదు. సో తిను నన్ను అలా విచిత్రంగా చూస్తుంది అండ్ ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంది. ఒక వీడియోకి ఆడియో చేయడానికి ఇన్ని కష్టాలు పడాల్సి వస్తుంది. టైం సెట్ అయితే ప్లేస్ సెట్ అవ్వదు, ప్లేస్ సెట్ అయితే టైం సెట్ అవ్వదు. ఇలా ఉంటుంది మనతో సిచ్యువేషను. సరేలే కానీ ఇప్పుడు ఈ సోదంతా పక్కన పెడితే, ఇంతకీ మీరు దీపావళి ఎలా చేసుకున్నారో నాకు చెప్పనే లేదు. కామెంట్ చేయండి ఎలా దీపావళి చేసుకున్నారో. అండ్ మీలో ఎంతమంది ఆర్మీ క్యాంప్లో దీపావళి మేళా సెలబ్రేట్ చేసుకున్నారో, enjoy చేశారో అది కూడా చెప్పండి. నేనైతే ఫుల్గా enjoy చేశాను. ఈ స్టాల్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఎంత బాగా డెకరేట్ చేశారో. పాపం ఈ స్టాల్స్ డెకరేట్ చేయడానికి ఏ రోజు వంటి వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో. ఈ డెకరేట్ చేసిన వాళ్ళు అదేండి, ఈ డెకరేషన్కి వర్కింగ్కి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చుంటే ఖచ్చితంగా చెప్తారనమాట. ఈ టెంట్లన్నీ నేనే వేశాను, అంటే నేను నా టీం వేసామని చెప్పేసి మస్తు కామెడీగా ఉంటుంది. ఫైనల్లీ మేము దేనికోసం అయితే వెయిట్ చేసామో ఆ టైం అయితే రానే వచ్చింది. అదే అండి మందుగుడి సామాగ్రి. నాకు ఈ మందుగుడి సామాగ్రి చూడడం అంటే చాలా ఇష్టం, బట్ కాల్చడం మాత్రం చాలా భయం. అండ్ ఇక్కడ నేను చాలా ట్రై చేస్తాను. ఎప్పుడైతే ఈ బాంబు పైకి వెళ్ళి పేలుతున్న టైంలో సేమ్ టైంలో చేతులు ఇలా పైకి పెట్టాలని చెప్పేసి. బట్ అది కుదరలేదు. వీళ్ళందరికీ వీడియో తీసి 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 నేను లాస్ట్లో వెళ్ళానమాట. నాకు వీడియో తీసినప్పటికీ ఆ బాంబులు కూడా కంప్లీట్ అయిపోయాయి. అందులోనే వీళ్ళకి వీడియో కూడా సరిగ్గా తీయడం రాదు. మేము వెళ్ళింది ముగ్గురమే, కానీ అక్కడ మా అరుపులు చూసి, మా కేకలు చూసి ఎలా అనిపించింది అంటే దగ్గర దగ్గర ఒక 30 మందితో కలిసి వెళ్ళినట్టు అనిపించింది. బట్ ఏదేమైనా సరే ఫుల్గా అయితే enjoy చేసామబ్బా. ఎంత బాగా మందుగుండు సామాగ్రి పేల్చారంటే మస్తు. మీలో ఎంతమందికి క్రాకర్స్ అంటే ఇష్టం మరియు భయం లేకుండా ఈ క్రాకర్స్ మీరు కాల్స్తారో కామెంట్ చేయండి. నాకైతే ఎంత ఇష్టమో అంతకు మించి భయం అనమాట. నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ క్రాకర్స్ కాల్చాలని ట్రై చేయలేదు. ఓన్లీ నేను ట్రై చేసినవి కాకర పువ్వొత్తు మాత్రమే. చిన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా అవే నేను యూజ్ చేస్తాను. ఈ ఆర్మీలో జాయిన్ అయిన తర్వాత నేను ఇలాంటి పండుగలు, పబ్బాలు అన్నీ మిస్ అయిపోయాను. ఇప్పుడు మాత్రమే కాదు, నేను ఎడ్యుకేషన్ అదే అండి, కాంపిటేటివ్లో ఉన్నప్పుడు కూడా నేను ఒక 2 ఇయర్స్ అయితే మ్యాక్సిమం ఫెస్టివల్స్కి అటెండ్ అవ్వలేదు. ఒక ఫెస్టివల్కి మాత్రమే అటెండ్ అయ్యేదాన్ని. అది మా గ్రామదేవత ఫెస్టివల్ అయ్యేది. అది మాత్రం నేను ఎప్పుడు మిస్ అయ్యేదాన్ని కాదు. ఏం జరిగినా మన మంచికే జరుగుతుంది అనుకొని వెళ్ళిపోవడమే తప్పితే మరి ఇంకేం చేయలేము. అండ్ ఏం పర్లే, ఇంటి దగ్గర కంటే ఇక్కడే బాగా చేసుకున్నాను అని ఫీల్ అయ్యి సాటిస్ఫై అవ్వడం తప్పితే మనం ఏం చేయలేము. అదే మనకి బెటర్ కూడా. అండ్ చూస్తున్నారు కదా మందుగుండు సామాగ్రి ఎంత బాగా కాలుస్తున్నారో. లైఫ్ అంటే మన చిన్న వయసే. చిన్న వయసులో ఉన్నప్పుడు మనం అనుకుంటే తొందరగా పెద్దవాళ్ళు అయిపోవాలని, పెద్ద అయిన తర్వాతే తెలుస్తుంది చిన్నపిల్లలుగా ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే మనం తప్పు చేసినా ఒప్పు చేసినా దాన్ని ప్రేమగానే సరిదిద్దుతారు. అండ్ అరిచి గీపెట్టి ఏడ్చినా గోల చేసినా ఎవ్వరు ఏమనరనమాట. బట్ ఇప్పుడు మనం చిన్నది ఇలా ఏడిస్తే చాలు, అమ్మో ఏమైపోయింది, ఏదో ఏడ్చేస్తుంది మహారాణి అని చెప్పేసి అనుకుంటారు. ఏదేమైనా ఓకే, లీవ్ it. నా చిన్న వయసులో నేనైతే ఇంతలా వీళ్ళలా enjoy చేశానని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అండ్ నాకు తెలిసైతే నేను చేయలేదు, ఎందుకంటే అంత డెవలప్డ్ విలేజ్ కాదనమాట మాది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంట్రన్స్ ఏదో పెళ్ళి డెకరేషన్లా నాకు అనిపించింది. ఎనీవేస్ బాగా జరిగింది మా దీపావళి అయితే. ఫైనల్లీ మేమైతే దీపావళి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. I hope మీరు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నా. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ వెళ్ళే ముందుగా నాకు మా యూనిట్ ఒక మేడం వాళ్ళ బాబు కనిపించారు. తను ఎంత క్యూట్గా ఉన్నాడంటే అసలు వాడికి ఇలా ముద్దు పెట్టగానే హీ హీ అని నవ్వడం, మళ్ళీ ముద్దు పెట్టగానే హీ హీ అని నవ్వడం అనమాట. వాడు చూడండి ఎలా నవ్వుతున్నాడో.